ఆవిడ్ని రోజు ఇబ్బంది పెడతానే ఉండేవాడు వాడు. ఆ మాసిపోయిన చీరనే అలాగే కట్టుకుని ఉంది ఆవిడ. ఒక మాట మాట్లాడే నాదుడే లేడు. ఒంటరయ్యి గడువుల్లో నువ్వు మారకపోతే ఏదేదో భ్రాంతులు గురిచేసి ఆడికి లొంగిపోయినా ఆ పిల్ల తప్పు లేదు. ఎందుకంటే ఆ పిల్ల భయపడిపోయింది. తను చెయ్యాలన్నా తప్పు చేయట్లేదు ఆ పిల్ల. ఆడిస్తానన్న సుఖ సంతోషాలకి, భోగాలకి, డబ్బులకి ఆవిడ ఆశపడలేదు ఆవిడ. అది నిజమైన సౌందర్యం. అడవులకి కాదు కదా, అరక్షణంలో వదిలిపడదవుతా నవ్వేడేస్. నువ్వు పానీపూరి నా ఖర్చులకిగానే రావణాసురుడి గురించి ఎదురు చూసే స్త్రీలు ఎప్పుడు వస్తాడా చెక్ చేసుకోండి. మంచోళ్ళ గురించి కాదే, ఉన్నారు కదా ఎవరైతే ఉన్నారో వీటిల్లో వాళ్ళ గురించి. హరి ఓం తత్సత్. ఈరోజు అసలైన అందం గురించి మాట్లాడుకోవచ్చు. ఒకసారి రామాయణంలోకి వెళ్దాం మనం. నిజమైన అందం, నిజమైన సౌందర్యం దానిలో ఉంది. ఒకసారి వెళ్దాం దానిలోకి. సీతమ్మ తల్లి దగ్గరికి దొంగ వేషం వేసుకొని వచ్చి రావణాసురుడు అపహరించి లంకలో అశోకవనంలో దాచేసి పెట్టేసి ఆవిడ చుట్టూరు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు ఆ మాతకి, అమ్మవారికి. పోనీ చుట్టూరు ఏమైనా మొఖాలు అందంగా ఉన్నాయా? చుట్టూరు అందరూ రాక్షస స్త్రీలు, వాళ్ళందరూ భయంకర ఆకారాలతో వికటాట్టహాసం చేసుకుంటూ వాళ్ళ దృశ్యాలు చూడడానికి జుభుప్సకరంగా ఉంటాయి. అంటే చాలా చిరాగ్గా ఉంటాయి చూడడానికి. అలాంటి స్త్రీల మధ్యలో అసలు ఎక్కడికొచ్చిందో ఆవిడికి తెలియదు. దానికి మధ్యలో రాముడు రాడు, నువ్వు నాతో వచ్చేయి అని వివిధ రకాల ప్రయత్నాలు ఈ రావణాసురుడు చేస్తానే ఉన్నాడు రోజు రోజు. ఆవిడ్ని రోజు ఇబ్బంది పెడతానే ఉండేవాడు వాడు. అయినా సరే ఆవిడ ఎప్పుడూ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఆవిడ ఆ మాసిపోయిన చీరనే అలాగే కట్టుకుని ఉంది ఆవిడ. ఒక మాట మాట్లాడే నాదుడే లేడు అక్కడ మంచిగా ఆవిడకి మనసుకు ఉపశమనం కలగడానికి. ఒంటరయ్యి ఎన్నో కష్టాలు పడుతూ రావణాసురుడు ఇంక నువ్వు నా మాట వినకపోతే ఇన్ని రోజులు నీకు గడువేస్తున్నాను, అన్ని రోజు గడువుల్లో నువ్వు మారకపోతే నిన్ను చంపి ఈ రాక్షసులకి మేత కింద వేసేస్తాను అంటాడు. నీకు బంగ్లాలు ఇస్తాను రా అంటాడు, నీకు బోల్డ్ సుఖాలు ఇస్తాను రా అంటాడు, బోల్డ్ భయపడతాడు. ఇప్పుడు మామూలుగా ఒక సాధారణ స్త్రీ గురించి చెప్తున్నాను వినండి. ఒక దుర్మార్గుడు ఒక పిల్లని ఎత్తుకుపోయి తీవ్రంగా భయపెట్టేసి చంపేస్తానని ఏదేదో భ్రాంతులు గురి చేసి భయపెట్టేసాడు అనుకో ఆ పిల్లని ఎక్కడికో తీసుకెళ్ళి. ఆడికి లొంగిపోయినా ఆ పిల్ల తప్పు లేదు, ఎందుకంటే ఆ పిల్ల భయపడిపోయింది. తన చెయ్యాలన్నా తప్పు చేయట్లేదు ఆ పిల్ల. కానీ సీతమ్మ తల్లి అంత భయభ్రాంతులకి రావణాసురుడు గురి చేసినా సరే ఆవిడ ఒక దర్భ, అంటే ఒక గడ్డి మొక్క ముందు పెట్టి నువ్వు దీంతో సమానం రా, నా రాముడు వస్తే నిన్ను చంపేస్తాడన్న ధర్మం మీద నిలబడింది ఆవిడ. ఎన్నో రోజులు రాలేదు రాముడు, అయినా సరే ఆవిడ నమ్మకం కోల్పోలేదు రామచంద్ర ప్రభువు మీద. ఆడిస్తానన్న సుఖ సంతోషాలకి, భోగాలకి, డబ్బులకి ఆవిడ ఆశపడలేదు ఆవిడ. ఆడు ఎన్ని ఇస్తానన్నా దానికి లొంగకుండా, ఆడు ఎన్ని భయపెట్టినా భయపడకుండా ఆవిడ అలాగే స్థిర మనసుతో నిశ్చయంగా ఉంది ఆవిడ. అలాగే రాముడు వస్తాడు నన్ను తీసుకెళ్తాడని. అది అందం అంటే, అది సౌందర్యం అంటే, అది సుందరకాండలో ఉంది అదంతా. అది నిజమైన సౌందర్యం. సీతమ్మ రాముణ్ణి విడిచిపెట్టి ఉండలేక తను లేకుండా జీవించలేనని అడవులకి వెళ్ళింది. నవ్వే డేస్ నీ వల్ల నాకు చిన్న ఇబ్బంది కలిగిన అడవులకి కాదు కదా అరక్షణంలో వదిలిపడదవుతా. సీతమ్మ రావణాసురుడు ఎన్ని అడిగినా, ఏది కావాలని చెప్పినా, ఎన్ని ఇచ్చేస్తానన్నా దేనికి ఒప్పుకోలేదు ఆవిడ. నాకు రాముడే కావాలన్నాడు. నవ్వే డేస్ నువ్వు పానీపూరి నా ఖర్చులకి డబ్బులు ఇస్తే చాలు, what you want I will. ఆవిడ రాముడికి దూరంగా ఉన్నది, లంకలో ఉన్నదని ఆవిడ కట్టుకున్న చీరను కూడా విడిచిపెట్టకుండా మాసిపోయిన చీరతో అలా ఉంది. కానీ నవ్వేడేస్ తన ఇంట్లో రాముడు ఊరెళ్ళగానే రావణాసురుడి గురించి ఎదురు చూసే స్త్రీలు ఎప్పుడు వస్తాడా అని. చెక్ చేసుకోండి. మంచోళ్ళ గురించి కాదే, సీతమ్మల గురించి కాదు మాట్లాడేది నేను. ఉన్నారు కదా ఎవరైతే ఉన్నారో వీటిల్లో వాళ్ళ గురించి.